Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
మొత్తానికి రాత్రికి రాత్రి అఘోరి శ్రీనివాస్ని ఉస్మానియా హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. మొత్తానికి అఘోరా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నట్టు డాక్టర్లు చెప్తున్నారు. గత కొద్ది రోజులుగా ఆహారాలు మానేసి, కనీసం నీళ్లు కూడా త్రాగడం మానేసి మొత్తానికి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నటువంటి శ్రీనివాస్ పరిస్థితి మాత్రం ఇప్పుడు కొంత గందరగోళంగా ఉందనే చెప్పాలి. అయితే రాత్రికి రాత్రే కడుపు నొప్పితోటి రక్తం కక్కుకున్నాడని చెప్పేసి అక్కడ అధికారులు చెప్పడంతో ఇక హుటాహుటిన అక్కడి నుంచి ఉస్మానియా హాస్పిటల్కి తరలించి ప్రస్తుతానికి ఆయనకు వైద్యం అందిస్తున్నారు. మొత్తానికి శ్రీవర్షిని తలుచుకుంటూ శ్రీవర్షిని చూడాలి, శ్రీవర్షిని కావాలి అంటూ ఆసుపత్రి బెడ్ పై ఉండి కూడా శ్రీవర్షిని గురించి మాట్లాడుతున్నాడట. ఇక డాక్టర్లు కూడా శ్రీవర్షిని ఒకసారి తీసుకురండి, ఒకసారి చూపించండి, మాట్లాడించినట్టు డాక్టర్లు కూడా అధికారులకు అదే చెప్పారు. కానీ అధికారులు మాత్రం శ్రీవర్షిని వచ్చే పరిస్థితి లేదు, శ్రీవర్షిని రాదు అని చెప్పేసి డాక్టర్లతో పోలీసులు చెప్పడం జరిగింది. సో ప్రస్తుతానికి మాత్రం అఘోరీ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందని చెప్పాలి. అయితే గతంలో చాలా విలాసవంతమైన జీవితాన్ని గడిపినటువంటి ఈ శ్రీనివాస్ ఇప్పుడు ఆయన పరిస్థితి చాలా దారుణమైపోయింది. ఇప్పుడు ఆ పరిస్థితులు గుర్తొస్తున్నాయేమో. గతంలో చేసినటువంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయనను పీడిస్తున్నాయనే చెప్పాలి. గతంలో విలాసవంతమైన జీవితం అంటే మాట్లాడితే మందు, ఇక చుక్క ముక్క అన్నట్టుగా, సో ఇవన్నీ కూడా ఆయనకు ఎప్పుడంటే అప్పుడు ఆయన ఆర్డర్ చేస్తే వచ్చేటి. ఆయన ఎక్కడంటే అక్కడ విలాసవంతంగా జీవితాన్ని గడిపాడు. సో అటువంటి జీవితం ఇప్పుడు లేదు. సో కోట్ల రూపాయలు కుమ్ముకున్నాడు, సో విల్లాలు సంపాదించాడు, మొత్తానికి అమ్మాయిలని టార్గెట్ చేశాడు, ఇక లక్షల రూపాయలతో పూజలు చేయడం, అదేవిధంగా ఇటువంటి వ్యవహారాలకి ఆయన పాల్పడ్డాడు. అయితే కొంతమందితోటి చేతులు కలిపి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ దందాలు కూడా చేశాడన్నట్టుగా కూడా మీడియాలో చాలా కథనాలు ఆయన గురించి చాలా వచ్చాయి. మొత్తానికి పరిశీలిస్తే ఇంట్రాగేషన్లో కూడా కొన్ని నిజాలని చెప్పేసి తేలాయి. కొంతవరకు మాత్రం కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. మరి శ్రీనివాస్ అంటే ఈ అఘోరి పరిస్థితి ఏంటి, ఇంకా ఎందుకు ఇంకా రిమాండ్లోనే ఉంచారు, ఎందుకు ఈయన కేసు ఇంకా కొలిక్కి రావడం లేదు, మరి ఈయన కేసులో ఇంకా ఎంతమంది ఉన్నారు, మరి ఎందుకు కోర్టు ఇంకా రిమాండ్లోనే ఉంచింది, పోలీసు వాళ్ళు కూడా ఇంకా విచారణ ఎందుకు ఉంచుతున్నారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా గత నెల అంటే ఈ నెల 2వ తారీఖు వరకు ఆయన గడువు అనేది తీరిపోయింది. అంటే ఇచ్చినటువంటి ఏదైతే కోర్టు మొత్తానికి రిమాండ్ మే అంటే 14 రోజులు మాత్రమే విధించింది. మళ్ళీ పోలీస్ వాళ్ళు మే 15వ తారీఖు వరకు ఎందుకు గడువు తీసుకున్నారు? మళ్ళీ మే 15 తర్వాత ఆయన గురించి విచారణ కానీ ఎటువంటి జడ్జిమెంట్ కానీ ఎందుకు ఆయన గురించి నిర్ణయం తీసుకోలేదు? మరి కోర్టు ఎందుకు ఇంకా ఆయన రిమాండ్లోనే ఉంచిందని మాత్రం ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అయితే ఇలా చూసుకుంటే అఘోరి మాత్రం ప్రస్తుతానికి చంచల్గూడ జైల్లో ఇక రాత్రి భవన్లు కూడా శ్రీవర్షిని గురించి అడగడం, శ్రీవర్షిని గురించి మాట్లాడడం, శ్రీవర్షిని ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది, ఇంటికి వెళ్ళిందా, మా ఇంటికి వెళ్ళిందా, వాళ్ళ తల్లిదండ్రులతో కంప్లీట్గా వెళ్ళిపోయి అక్కడ ఏమైనా ఉద్యోగం చేసుకుంటుందా, లేకుంటే నా గురించి ఎదురు చూస్తుందా, ఇంకా అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉందా, లేకుంటే హాస్పిటల్లో వైద్య పరీక్షలు ఏమైనా జరుపుతున్నారా, లేకుంటే ఆమె నా కోసం అని చెప్పేసి మా ఇంటికి ఏమైనా వెళ్ళిందా అనేది ఎన్ని రకాలుగా అధికారులను అడగడం జరిగింది. అధికారులు కూడా మాకేం తెలియదు శ్రీవర్షిని గురించి, మమ్మల్ని అడగొద్దని చెప్పేసి ఎంతసేపు చెప్పినా జైల్లో ఉన్న అధికారులు మాత్రం ముప్పు తిప్పలు పెడుతున్నాడు ఈ శ్రీనివాస్. మొత్తానికి మాత్రం శ్రీనివాస్ గురించి అనేక విషయాలు కూడా ఇంటరాగేషన్లో బయటకు వచ్చాయి. అయితే చాలా వరకు కూడా గత నెల 2వ తారీఖు నుంచి అండ్ ఇప్పుడు ఈరోజు 21వ తారీఖు వరకు కూడా రిమాండ్లో ఉన్నటువంటి ఈ శ్రీనివాస్ని మరి కోర్టు ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎందుకు ఇన్ని రోజులు ఆయన రిమాండ్లో ఉంచవలసి వచ్చింది అనేది ప్రశ్న ఇప్పుడు అందరికీ అదే. మొత్తానికి అంటే ఈయన విషయంలో అటు ప్రాసిక్యూటర్ అంటే ఏదైతే ప్రభుత్వం అంటే కోర్టు నిర్ణయించినటువంటి ప్రభుత్వ ప్రాసిక్యూటర్ మాత్రమే ఈయన కోర్టు అంటే ఈయన కేసు విషయంలో వాదించడం జరుగుతుంది. పర్సనల్గా మాత్రం ఈ అఘోరి నాకు పెట్టుకునేంత స్తోమత లేదు, నేను ఆ అడ్వకేట్ పెట్టుకునేంత నా దగ్గర డబ్బు లేదు అని చెప్పేసి కోర్టులో చెప్పినప్పుడు ఈ కేసుని అంటే తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడేమో అన్న అనుమానం కూడా కలిగింది. ఎందుకంటే గతంలో అఘోరి విషయంలో అంటే మనం ఏదైతే మోకిలాలో నమోదైనటువంటి కేసును పరిశీలిస్తే కనుక ఆ ఒక్క కేసు విషయంలోనే 10 లక్షల రూపాయలు తీసుకున్నటువంటి శ్రీనివాస్ కనీసం అఘోరి అంటే కనీసం ఈ అడ్వకేట్ను పెట్టుకునేంత స్తోమత లేదన్నది మాత్రం కేసును వాంటెడ్గా తప్పుదోవ పట్టిస్తున్నాడని అర్థం కదా. అంటే నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఏం లేవు, నేను భిక్షాటన చేసుకుని బ్రతుకుతాను అన్న విధంగా మాట్లాడడం తప్ప నా దగ్గర కోట్ల రూపాయలు లేవని కోర్టులో ఆయన మొదటి రోజు చేసినటువంటి వాదన. అయితే వాదోపవాదాలు విన్న తర్వాత కూడా కోర్టు ఆయనకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ని మొత్తానికి నియమించింది. సో ఆయన పర్సనల్గా ఎవరినైతే అడ్వకేట్ని పెట్టుకోలేదు. సో ఇదంతా కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడని ఆ రోజు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా మొత్తానికి మీడియా ముందుకు వచ్చి ఆయన కూడా అదే విధంగా మాట్లాడారు. అయితే మీడియా వాళ్ళు కూడా ఇదంతా కావాలని వాంటెడ్గా తప్పుదోవ పట్టడానికి అఘోరి ఆయన అడ్వకేట్ని పెట్టుకోలేదు. ఎందుకంటే ఒకవేళ అడ్వకేట్ని పెట్టుకుంటే అంత స్తోమత ఉంది, కోట్ల రూపాయలు కూడా కుమ్ముకున్నాడు, గతంలో చాలా దందాలు చేశారు, ఈయన వెనక చాలామంది ఉన్నారు అని ఈ కోణంలో కూడా ఆలోచించి మళ్ళీ బయటకు ఎవరు తీసుకొస్తారేమో అని భయపడి నాకు ఎవరు లేరు అన్న విధంగా ఆయన చెప్పడంతో ప్రస్తుతానికి అఘోరి పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందని చెప్పాలి. ఆరోగ్యం విషయంలో మాత్రం ఇప్పుడు ఆయన మొత్తానికి ఆయన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని తిండి తిప్పలు మానేసి మొత్తానికి ఈరోజు హాస్పిటల్ పాలయ్యాడని చెప్పాలి. మొత్తానికి ఉస్మానియా హాస్పిటల్ ప్రస్తుతానికి అఘోరికి ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి తదనంతరం అఘోరి పరిస్థితి ఏంటి? అఘోరికి బెయిల్ వస్తుందా రాదా? అసలు ఏం జరుగుతుంది? ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు? ఇంకేమైనా కేసులు ఉన్నాయా? ఇంకా పరిశీలన ఏం జరుగుతుంది? ఇంట్రాగేషన్లో ఇంకా విషయాలు ఎందుకు కాన్ఫిడెన్షియల్స్గా ఉంచారు? ఎందుకు అఘోరిని ఇంకా జైలు శిక్ష వేయకుండా నిర్ణయం తీసుకోకుండా కోర్టు ఇంకా ఎందుకు వెయిట్ చేస్తుంది అఘోరి విషయంలో అనేది మాత్రం ఇంకా ఎవరికీ తెలియదు. ప్రస్తుతానికి మాత్రం చాలా విషయాలు అఘోరి కేసుకు సంబంధించినటువంటి, శ్రీనివాస్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. అయితే ప్రస్తుతం మాత్రం రాత్రికి రాత్రే ఆయన ఏం తినకపోవడం వల్ల, రక్తం అంతా కక్కుకోవడం వల్ల మొత్తానికి హాస్పిటల్ తీసుకెళ్ళాడు. మొత్తానికి ఉస్మానియాలో అతనికి వైద్యం జరుగుతుందని చెప్పేసి వస్తున్నటువంటి న్యూస్.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.